Hello friends, welcome to M P H Telangana news channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రైతు భరోసాకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి పైసలను విడుదల చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించినటువంటి మిగిలిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి మిగిలిన డబ్బులను విడుదల చేస్తామని అప్పుడు వేస్తాం ఇప్పుడు వేస్తామని చెప్తూనే ఉన్నా కానీ ఇక్కడ ఇంకా పైసలు అనేది విడుదల కాలేదు. మరి రైతులైతే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వానికి అన్నీ తెలుసు, కానీ ప్రభుత్వం ఎందుకో ఈ రైతు భరోసా విషయంలో ఎక్కడా కూడా మనకు పొంతన లేనటువంటి సమాధానాలు చెప్పుకుంటూ కూడా మనకి పైసలు అనేది విడుదల చేస్తలేరు. అంటే ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకు ఇచ్చి రైతు భరోసాను ఆపేశారు, పైసలు లేవు అంటున్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఇరవై మూడవ తారీఖు నుంచి కూడా రైతు భరోసాను నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఇక్కడ రైతు భరోసా పైసలు ఈ రోజుటి వరకు కూడా పైసలు విడుదల కాలేదు. ఎందుకో విడుదల కాలేదనే కారణాన్ని అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు ఇరవై విడత పిఎం కిసాన్ నిధులు కూడా రాబోతూ ఉన్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అలాగే రైతు భరోసా నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు రైతులకు ఏ తేదీ వరకు కూడా అంటే ఏ తేదీ నుంచి పైసలు జమ కాబోతున్నాయనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. ఇప్పటికే రైతులు రైతు భరోసాను ఎదురు చూసి ఎదురు చూసి మరి రబీ సీజన్ అయిపోయి వానాకాలం సీజన్ మొదలవుతుంది. మరి వానాకాలం సీజన్లో కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామంటున్నారంటే ఒక రైతుకు ఒక ఎకరం కలిగిన రైతుకు రెండు సీజన్లకు సంబంధించి గతంలో పన్నెండు వేలు ఇస్తూ ఉంటే ఇప్పుడు పదిహేను వేలు ఇస్తామని చెప్పి కూడా ఖరీఫ్ సీజన్ నుంచే మొదలు పెడతాం ఈ సాయాన్ని అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి ఈ వివరాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో దొరుకుతుంది. మరి రైతు భరోసానే కాకుండా పిఎం కిసాన్ కాకుండా మరిన్ని పథకాలంటే పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల పైసలు అయితే జమ కాబోతున్నాయి. ఇది ఎప్పటి నుంచి వేస్తారనే విషయాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. పంట నష్టపరిహారం కింద మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, ఏం చేస్తే పైసలు వస్తాయి, రైతు భరోసా పైసలు ఎప్పటి నుంచి పడతాయి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా అందరికంటే ముందుగా వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకు mph News అయితే అందిస్తూ ఉంటుంది. దయచేసి ఇక వివరాల్లోకి మనం వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మరొక అప్డేట్తో అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. మరి రైతు భరోసా విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతుందో రైతులను చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఎదురు అడుగుతూ ఉన్నారనమాట. మరి ఎందుకు రైతు భరోసా విషయంలో ప్రభుత్వం వెనకడుగు వేస్తూనే ఉంది? ఇప్పటికీ కూడా చెప్పినటువంటి మాట ప్రకారం ఎక్కడా కూడా రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మరి అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని చెప్పి రైతు భరోసా గురించి చెప్తూ ఉన్నా కానీ రైతు భరోసా పైసలు అయితే జమ కావట్లేదని చెప్పి రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఎట్టకేలకు ఇరవై మూడో తారీఖు నుంచి రైతు భరోసాకు సంబంధించి నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు పైసలు వేస్తామని చెప్పినా కూడా ఇప్పటికీ కూడా ఈ రోజుటి వరకు కూడా పైసలు అయితే మనకు విడుదల కాలేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే జూన్ ఒకటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి నాలుగు ఎకరాల పైన నుంచి జూన్ ముప్పై తారీఖు లోపు మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పది ఎకరాల లోపు వారికి రైతు భరోసా పైసలను పూర్తి స్థాయిలో డబ్బులు అయితే పంపిణీ చేసేస్తాం. మళ్ళీ కూడా ఖరీఫ్ సీజన్ అంటే వానాకాలం సీజను మొదలవుతుంది కాబట్టి ఈ వానాకాలం సీజన్లో ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే అందిస్తాం. మరి ఈ వానాకాలం సీజన్కి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అంటే ఇప్పటికి ఆరు వేలు ఇచ్చారు ఈ రబీ సీజన్లో, అంటే యాసంగి సీజన్లో. మరి ఇక్కడ వానాకాలం ఖరీఫ్ సీజన్లో ఆరు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక ఎకరానికి ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు తప్పకుండా ఇవి తెలుసుకుని, అప్డేట్స్ తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి జూన్ ఒకటో తారీఖు పైనుండి కూడా జూన్ ముప్పై తారీఖు లోపు పది ఎకరాల లోపు రైతులకు ఈ రైతు భరోసా ఇస్తామని చెప్పి చెప్తూ ఉంది. మరి ఇది కూడా ఎంతవరకు నిజమో మనం వేచి వేచి చూడాలి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు అకాల వర్షాలు కురిశాయి. మొన్నటికి మొన్న కూడా వర్షాలు కురిశాయి. ఇట్లా వర్షాలు కురిసి ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయలను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు చాలామంది నష్టపోయారు. అనేక జిల్లాల్లో కూడా ఎక్కడ చూసినా వర్షాలు కురిసి ధాన్యం తడిసిన రైతులు కానీ, అంటే తడిసిన ధాన్యాన్ని కూడా ప్రభుత్వం అయితే మనకు తీసుకుంటూ ఉంది. మరి ఇట్లా కాకుండా ఎవరైతే పూర్తిగా పంటలు నష్టపోయారో వారందరికీ కూడా ఎన్ని ఎకరాలు నష్టపోయినా కూడా అన్ని ఎకరాలకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున ఈ పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇప్పటికే ఏఈఓ గారు నమోదు చేయడం జరిగింది. మరి ఏఈఓ గారు నమోదు చేసినటువంటి డేటా ప్రకారం మీకు ఈ జూన్ నెలలోనే ఈ యొక్క ఎకరానికి పంట నష్టపరిహారం కింద పదివేల రూపాయలను అందిస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అప్డేట్. ఎందుకంటే నష్టపరిహారం అంటే రైతులకు చేతికొచ్చిన పంట నష్టపోతున్నారు. పత్తి కానీ, వరి కానీ, ఇలా మనకు మిరప కానీ, వేరుశనగ కానీ ఇట్లా చాలా రకాల పంటలు నష్టపోతూ ఉన్నారు. మరి వాటికి పంట నష్టపరిహారం అందిస్తామనడం మంచి పరిణామం. మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకుని నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల చొప్పున అయితే జమ చేయబోతుంది. అలాగే రైతు భరోసా ద్వారా నాలుగు ఎకరాల పైన నుంచి కూడా జూన్ నెలలోనే ముప్పై తారీఖు లోపు పది ఎకరాల వరకు కూడా రైతు భరోసాను జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోందనమాట. మరి ఇరవై ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఇరవై విడత కింద ప్రతి రైతుకు కూడా ఇక్కడ మనకు రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతోంది. ఇప్పటికే అర్హుల జాబితా అయితే విడుదలైంది పీఎం కిసాన్కి సంబంధించి. ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలంటే కూడా ఈ నెల ముప్పై ఒకటిలోపు అప్లై చేసుకుంటే వచ్చే నెల జూన్ నెలలో మనకు రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే వేయబోతున్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి ఎవ్వరూ కూడా లేట్ చేయకుండా వెంటనే నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు, ఈ నెల ముప్పై ఒకటిలోపు ప్రతి రైతు కూడా ఈ పీఎం కిసాన్కి అప్లై చేసుకోండి. మరి పీఎం కిసానే కాకుండా రైతు భరోసా రావాలన్నా, అలాగే రైతు రుణమాఫీ పైసలు రావాలన్నా, మరి పంట నష్టపరిహారం రావాలన్నా కూడా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ గురించి మీకు అందరికీ కూడా చాలామందికి తెలుసు ఈకేవైసీ ఎలా చేసుకోవాలని నేను చాలా వీడియోల్లో చెప్పాను. ఆల్రెడీ మీరు చాలామంది ఈకేవైసీ కూడా చేసుకున్నారు. మరి మీ ఇంట్లో కూర్చునే ఫోన్ ద్వారా పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మళ్ళీ వచ్చేటువంటి మీ ఫోన్కి వచ్చేటువంటి ఓటీపీ ఎంటర్ చేసి ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకునేచ్చు. ఇదొక ఆప్షను. లేదు అంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ కూడా మీరు వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇలా రెండు రకాలుగా ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. అలాగే మనకు ఎన్పిసిఐ లింక్ అంటే రైతులకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా అట్లాంటి వారంతా కూడా కొత్త అకౌంట్ ఓపెన్ చేసుకోవడమో, లేకపోతే ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ కార్డుకు Aadhaar card phone number bank అకౌంట్కు link చేసుకోవడం, దీన్ని ఈకేవైసీ అంటారు. ఇట్లా లింక్ చేసుకోవడం ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు మీకు పైసలు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇది మంచి అప్డేటు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎక్కడెక్కడ రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులకు ఎకరానికి పదివేల రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైసలు అయితే జమ చేయబోతుంది. మరి లిస్టులు కూడా ఏఈఓ గారి దగ్గర ఉన్నాయి, మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే కొత్త రైతులు కానీ పాత రైతులు కానీ ఎవరైనా కానీ ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. దీంతో పాటుగా రైతు గుర్తింపు కార్డు కూడా ఏఈఓ గారి దగ్గర రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోండి. రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి మీ మండల ఏఈఓ గారిని కలిసి మీరు ఖచ్చితంగా ఈ రైతు రిజిస్ట్రేషన్ అనేది ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం, ఫోన్ నెంబర్ ఉంటే చాలు. నేరుగా మీరు రైతు సేవ అంటే రైతు ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి మీరు యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకుంటే రాష్ట్ర రాబోయే రోజుల్లో మీకు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలే కాకుండా సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ ఇవన్నీ కూడా మీకు ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎకరానికి పదివేల రూపాయలకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.